నమస్తే, నేను జాకిర్ హుసేన్.
నమస్తే, నేను ఇందు.
యాక్చువల్లీ ఏపీలో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఒకటి ఇప్పుడు ఏపీలో ఫుల్గా సర్క్యులేట్ అవుతుంది. ఏంటంటే లిక్కర్ స్కామ్. ఎస్, ఈ లిక్కర్ స్కామ్ గురించి ఒకటి కాదు రెండు కాదు తవ్వుకుంటూ వెళ్తుంటే చాలామంది పెద్ద పెద్ద పొలిటీషియన్సే వస్తున్నారనమాట. లిక్కర్ స్కామ్ అవటమే కాదు ఇందు, యాక్చువల్లీ దాంట్లో ఎన్ని కోట్లు అంటే ఇదంతా ఎక్కడి నుంచి, ప్రజాధనమే కదా.
అవును అవును.
సో ఇప్పుడు నెక్స్ట్ ఏపీలో సర్క్యులేట్ అవుతుంది ఏంటంటే ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం కూడా ఇందులో ఉంది, నెక్స్ట్ ఆయన కూడా అరెస్ట్ చేయబోతున్నారు అన్నట్లుగా ఫుల్గా ఇప్పుడు యూట్యూబ్లో కావచ్చు, సో ప్రతి ఒక్కరిలో నానుతుందన్నమాట.
అవును అవును.
సో ఏంటి అసలుకి నువ్వేం చెప్తావు దీని గురించి, ఇష్యూ గురించి నువ్వేం మాట్లాడతావు?
సో జకీర్, మనం చూసుకుంటే అంటే ఏపీలో ఇప్పుడు లిక్కర్ స్కామ్ అయితే ఒక పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి A1 గా raj kasireddy గారు అయితే అరెస్ట్ అయ్యారు.
Yes
అలాగే కొంతమంది ఇంకా కొంతమంది లిస్ట్ లో కూడా ఉన్నారు. సో ఇప్పుడు చూసుకుంటే అంటే జగన్ అధికారంలో ఉన్నప్పుడు కేవలం ఒక పేద ప్రజలను టార్గెట్ చేసుకొని ఒక సొంతంగా లిక్కర్ తయారు చేస్తూ దాన్ని రెట్టింపు ధరలకు అమ్ముతూ పేద ప్రజల కలేయాలు కానివ్వండి, కిడ్నీలు కానివ్వండి, చాలా మంది ప్రజలైతే ఒక అనారోగ్యంగా అయితే క్షీణించిపోయారు.
yes
ఇప్పుడు దీనికి సంబంధించి అంటే ఆ పేద ప్రజల పరిస్థితి ఏంటంటూ కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు.
yes
so రకంగా చూసుకుంటూ అంటే ఈ లిక్కర్ స్కామ్ లో ఒక డిజిటల్ పేమెంట్ లేకుండా, ఒక స్వైపింగ్ లేకుండా కేవలం ఒక నగదు రూపంలోనే ఈ భారీ కుంభకోణం జరిగిందంటూ కూడా చెప్తున్నారు.
yes
సో దీనికి సంబంధించి ఒక లిస్ట్ లో అయితే అందరూ అయితే ఇప్పటిదాకా అయితే అరెస్ట్ అయ్యారు. సో మరి నెక్స్ట్ జగన్ అనే వార్తలు కూడా ఇప్పుడైతే వినిపిస్తున్నాయి మనకి గట్టిగా.
yes yes Indu గారు, ఇక్కడ జగన్ గారు అనేది కూడా తీసి మనం పక్కన పెడితే, సో కోట్లు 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 అసలు అంత డబ్బు అంత అంత స్కామ్ అయిందంటే, సో ఎంత ప్రజాధనం వేస్ట్ అవుతుందంటే అసలుకి ఏంటి అసలు విషయాలు. ఇప్పుడు ఈ రోజులో తినటానికి కూడా ఉండటానికి కూడా ఇల్లు లేక, ఏపీలో ఒక పక్కన డెవలప్మెంట్ లేక ఎంతమంది యూత్ అంతా హైదరాబాద్కి బెంగళూరుకి ఎట్లా వెళ్తున్నారు.
అవును అవును.
సో అలాంటి టైంలో ఇప్పుడు ఇంత స్కామ్ జరిగింది, వాళ్ళు దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటే ఏపీలో ఇప్పుడు దీన్ని ప్రశ్నించడానికి ఒక జర్నలిస్ట్ దిగి రావడం లేకుంటే ఒక పెద్ద సెలబ్రిటీ ఏం దిగి రానవసరం లేదు, ఒక కామన్ మ్యాన్గా మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి యాక్చువల్లీ. సో ఇంత స్కామ్ జరుగుతుంది కదా, సో అసలుకి ఏంటి అసలుకి నెక్స్ట్ అంటే ఏం చెప్తావు?
సో జకీర్, మీరు చూడొచ్చు అంటే ఢిల్లీలో వచ్చేసి 100 కోట్ల లిక్కర్ స్కామ్ ఒక సంచలనం మారింది. అలాగే విజయమాల్య చేసిన 9,000 కోట్ల లిక్కర్ స్కామ్ కూడా ఒక పెను దుమారం రేపింది. సో దానికి ఎలాంటి కంపారిజన్ లేకుండా కొన్ని లక్షల కోట్లతోటి ఇప్పుడు ap liquor scam అయితే ఒక పెను దుమారం రేపిందని చెప్పొచ్చు.
ఎస్
అంటే ఇందులో చూసుకుంటే అంటే మీరు అన్నట్టు జగన్ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరూ అధికారులు కూడా అందరూ ఏకమై రెట్టింపు ధరలతో ఒక వీళ్ళ ఒక చీప్ లిక్కర్ తయారు చేసి ఇలాంటి భారీ కుంభకోణం అయితే చేశారు. అంటే ఇప్పటిదాకా చూసుకుంటే కేవలం 3,200 కోట్ల అని వీళ్ళు ఒక రఫ్ ఫిగర్ అయితే చెప్తున్నారు. కానీ అంత కాదు, కొన్ని లక్షల కోట్లు కూడా ఇందులో భారీ కుంభకోణం జరిగిందని చెప్తున్నారు. అంటే ఎవరెవరైతే వీళ్ళు కసిరెడ్డి గారు కానివ్వండి, లేకపోతే చాణక్య, లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఒకవేళ వీళ్ళు తీసుకున్నా కూడా 5-10 కోట్లు తీసుకుంటారు.
ఎస్,
సో మిగతా డబ్బులంతా ఏమైంది అంటే ఏకంగా తాడేపల్లి ప్యాలెస్ కి వెళ్ళాయా, లేకపోతే ఏకంగా జగన్ ఇంటికి వెళ్ళాయా అంటూ కూడా ఇప్పుడు భారీ అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి.
ఎస్, ఈ డబ్బు అనేది కూడా ఎక్కడుందనేది కూడా చాలా క్వశ్చన్ మార్క్ అయిపోయింది.
అవును.
అంటే వేటి దేని మీద అంటే ఇప్పుడు గోల్డ్ కావచ్చు, ఇప్పుడు భూములు కావచ్చు, సో రియల్ ఎస్టేట్ మీద అట్లానే ఇక్కడ హైదరాబాద్ లో కూడా ఇన్వెస్ట్ చేశారు ఇక్కడ అనే వార్తలు కూడా వస్తున్నాయి.
అవును.
సో నిజంగా అట్లా ఏమన్నా
సో జకీర్, అంటే మీరు చెప్పినట్టు ఏవైతే liquor scam డబ్బులు ఉన్నాయో అవి raj kasireddy గారు కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలకు, కొన్ని గోల్డ్ కంపెనీస్ కి, అలాగే కొన్ని తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నిర్మాతలకైతే ఆయన ఫినాన్స్ కి ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి వీళ్ళు కూడా బయటికి వచ్చే ఛాన్స్ ఉందన్నట్టు కూడా వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి.
ఓకే, ఏది మన ఫిలిం ఇండస్ట్రీ నుంచి?
ఫిలిం ఇండస్ట్రీ నిర్మాతలకు వీళ్ళందరూ అంటే నగదు రూపంలో ఏదో ఒక రూపంలో అయితే రొటేట్ చేయాలి కాబట్టి వీళ్ళందరికీ కూడా ఆయన ఫినాన్స్ కి ఇచ్చారు.
ఓకే, నిజంగా చాలా ఈజీ వే ఏదన్నా ఉందంటే మూవీలో ఇన్వెస్ట్మెంట్ పెడితే నిజంగా చాలా ఒరిజినల్ మనీగా అయిపోయింది అనమాట.
అవును అవును.
సో ఒరిజినల్ మనీ అనేది నవ్వుకోకండి మీరు. సో యాక్చువల్లీ నెక్స్ట్ ఇందు గారు, సో ఇక్కడ మనం చూసుకుంటే సో ఫస్ట్ ఎమ్మెల్యేలతో మొదలుపెట్టి ఎంపీలతోటి, తర్వాత ఇప్పుడు సీఎం గారు కూడా వచ్చారు.
చెప్పండి. అవును అవును
సో ఇప్పుడు మన ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్కి రీసెంట్గా మనం తెలంగాణలో కూడా జరిగింది.
అవును
ఆల్రెడీ కవిత గారిని అరెస్ట్ కూడా చేశారు, తీహార్ జైల్లో కూడా చేశారు.
అవును అవును.
సో అయితే అసలు ఏమైనా సంబంధం ఏమైనా ఉండిద్ది అనుకోవచ్చా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఇక్కడ దానికి వీళ్ళకి?
సో అంటే మనం అంతకు ముందు చూసుకుంటే ఢిల్లీ liquor scam ఒక సెన్సేషన్ అని అనుకున్నాం, కానీ ఇప్పుడు ఇది చూస్తే గనక అంటే అన్ని స్కామ్ల కంటే కూడా ఈ liquor scam ఒక పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. దేంతో కంపేర్ చేయడానికి లేదు, కొన్ని లక్షల వేల కోట్లు అయితే ఇందులో స్కామ్ అయితే జరిగింది.
Yes
సో ఇప్పుడు ఇది చూసుకుంటే అంటే ఒక్కొక్కరుగా ఇప్పుడు మీరు చూడొచ్చు, ధనంజయ రెడ్డి గారు కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి గారు కానివ్వండి, and Bharathi cements all time director Govindappa Balaji కూడా ఇందులో అరెస్ట్ అయ్యారు.
yes
అంటే వీరు కేవలం అనుమానితులుగానే ఉన్నారు స్టార్టింగ్ లో, కాకపోతే వీళ్ళు ముందస్తుగానే సుప్రీంకోర్టులో బెయిల్ కి అప్లై చేశారు. అయితే ఆ బెయిల్ కూడా రద్దయింది. సో వీళ్ళ పాత్ర కూడా కీలకంగా ఉందని చెప్పొచ్చు. అంటే ఎవరైతే ధనుంజయ రెడ్డి గారు ఉన్నారో ఆయన అనఫిషియల్ సీఎం గా 2019 నుంచి 2025 వరకు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే జగన్ అధికారంలో ఉన్నప్పుడు సీఎం ని కలవాలన్నా కూడా ధనుంజయ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తేనే అక్కడి వరకు వెళ్లే పరిస్థితి ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో జగన్ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ధనుంజయ రెడ్డి గారు చెప్పిందే శాసనం అన్నట్టు కూడా ఒక వ్యవస్థ ధనుంజయ Reddy అయితే క్రియేట్ చేశారు.
yes
సో పవర్ టు క్రైమ్ అనే పేరు ఎవరికైనా సెట్ అవుతుందా అంటే మనం చెప్తే గనక ఆ ధనుంజయ రెడ్డి గారికి అయితే సెట్ అవుతుందని చెప్పొచ్చు. సో వీళ్ళందరూ కూడా ఒక కీలక రోల్ అయితే ప్లే చేశారు.
yes. So Sharmila గారు దీని మీద రెస్పాండ్ అవ్వటం జరిగింది కదా, సో దాన్ని ఎలా చూడొచ్చు అంట?
అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు వరుస అరెస్టులతోటి వరుస స్కామ్లతోటి అయితే వైసీపీ ప్రభుత్వం అంతా చిక్కుల్లో పడిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే షర్మిలా గారు కూడా రియాక్ట్ అయ్యారు. అంటే ఆవిడ ఏమన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో ఉన్నప్పుడు చాలా హుందాగా వ్యవహరించేవారని, అలాగే ఎలాంటి తప్పు చేసినా ఎంక్వైరీ చేయండి అంటూ ఆయన చాలా హుందాగా చెప్పేవారు. అలాంటిది ఇన్ని వరుస అరెస్టులు జరిగినా, ఇంత పెద్ద స్కామ్ జరిగినా జగన్ గారు ఎక్కడ కూడా ఆన్ రికార్డ్ పరంగా వచ్చి ఎక్కడ మాట్లాడలేదు, అసెంబ్లీలో కానివ్వండి. అలా మాట్లాడలేదంటే జగన్ గారు దోషి అని చెప్పేసి కూడా ఆయన ఇండైరెక్ట్ గా ఆయనకు ఆయనే తేల్చుకున్నారా అంటూ కూడా ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేశారు.
ఓకే
అంటే ఈ రకంగా చూసుకుంటే అంటే జగన్ అధికారంలో ఉన్నప్పుడు కేవలం లిక్కర్ స్కామే కాదు, జగన్ అధికారంలో ఉన్నప్పుడు మాఫియా డాన్ తోటి కూడా వీళ్ళకి సత్సంబంధాలు ఉన్నాయి. అంటే ఏ రకంగా చూడొచ్చు అంటే మీకు గుర్తుందో లేదో, అంటే underworld mafia don Abu Salem and Monica Bedi case అయితే ఒకప్పుడు సంచలనంగా మారింది.
ఓకే
సో వాళ్ళకి సంబంధించిన దర్యాప్తు కానివ్వండి, విచారణ కానివ్వండి, మొత్తం ఇక్కడే జరిగింది.
అవును.
సో ఎవరైతే కృష్ణమోహన్ రెడ్డి గారు ఈయన ఎంఆర్ఓగా ఉన్నప్పుడు ఫేక్ పాస్పోర్ట్లు క్రియేట్ చేసి వీళ్ళిద్దరికి ఇక్కడ నుంచి వేరే దేశాలకు పంపించే ప్రయత్నం కూడా ఈయన చేశారంట.
ఓకే
అలాగే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కూడా ఒక విజయవాడ ఎస్పీగా ఉంటూ కూడా ఆయన కూడా దీనికి సహకరించారని చెప్పొచ్చు. అంటే ఈ రకంగా చూసుకుంటే నిజంగా జగన్ అధికారం వైసీపీ హయాంలో ఒక మాఫియా డాన్తోనే సత్సంబంధాలు ఉన్నాయంటే నిజంగా పాలన ఏ విధంగా చూడొచ్చో మనందరికీ ఇప్పుడు అర్థమవుతుంది.
ఓకే ఇక నెక్స్ట్ స్టెప్కి వెళ్తే సో స్కామ్ అనేది తీసి పక్కన పెడదాం, ఇక తర్వాత అరెస్ట్లే కదా.
అవును.
సో అయితే ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవేళ అరెస్ట్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అనుకోవచ్చు మనం?
సో మీరు చూడొచ్చు, అంటే ఇప్పటిదాకా ఇంతమందికి వరుస అరెస్టులు చేసినా ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఒక ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టలేదు. అలాంటిది మొన్న రీసెంట్ గా బయటకు వచ్చిన మీడియా సమావేశంగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు.
ఎస్
అంటే వైసీపీ నేతలను అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని, అలాగే ఇలాంటి వాళ్ళని నేను అసలు వదలను, కావాలంటే రెడ్ బుక్ లో కాకపోతే ఇంకే బుక్ లో రాసుకోండి, రిటైర్డ్ అయినా కూడా వీళ్ళని వదలను, సినిమా చూపిస్తానంటూ కూడా వ్యాఖ్యలు చేశారు.
ఎస్ ఎస్ యాక్చువల్లీ నిజంగా నాకు ఇక్కడ క్వశ్చన్ రైస్ అవుతుంది.
చెప్పండి చెప్పండి.
సో ఎక్స్ సీఎం అయ్యండి, సో అంటే మీకు ఏమైనా జరిగితే రాసి పెట్టుకోండి, నిజంగా కక్ష సాధింపుల్లాగా చేస్తున్నట్టు లేదా నెక్స్ట్ అంటే అసలు ఎందువల్ల నువ్వు ఓడిపోయాం అన్న దాని గురించి తను డిస్కస్ కానీ ఒకవేళ తెలుసుకోకుండా సో ఇట్లా ప్రజల్ని కూడా ఏం చేద్దామని అసలు ఆయన
అవును. అంటే మనకి మీరు అన్నట్టు క్లియర్ గా తెలుసు ఇక్కడ ఎలాంటి కుంభకోణం జరిగిందో ఆ పబ్లిక్ అందరికీ తెలుసు. అలాంటిది ఆయన ఇంకో వ్యాఖ్య కూడా చేశారు, కొడితే కొట్టించుకోండి వైసీపీ నేతలు అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు.
ఎస్
అంటే ఈ రకంగా చూసుకుంటే మీరు కొట్టించుకోండి, రేపు నేను కూడా రెడీగా ఉన్నానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
ఎస్ నేను కూడా రెడీగా ఉన్నాను, నేను కూడా అట్లానే చేస్తాను అన్నట్లు ఇంకా చెప్తున్నారు.
అందే చెప్తున్నారు. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇంకో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే I don't have money to run the party, if you have money please give me అంటూ కూడా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే దీన్ని బట్టి చూస్తే ఒక రకంగా చూస్తే సినిమా చూపిస్తానని చెప్తున్నారు, మరో రకంగా చూస్తే నాకు డబ్బులు లేవు, మీ దగ్గర కొన్ని డబ్బులు ఉంటే ఇవ్వండి, నేను పార్టీని రన్ చేసుకోవడానికి చెప్తున్నా.
ఎస్
అంటే ఈ రకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అయోమయ స్థితిలో ఉన్నారని చెప్పొచ్చు మాట్లాడడానికి. అంటే ఒక క్లియర్ పిక్చర్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేసింది తన అరెస్ట్ అవుతున్నారని.
ఎస్
సో ఒక ఏం మాట్లాడాలో అర్థం కాని దాంట్లో ఇప్పుడు నెక్స్ట్ తనే అని దాంతో ఆయన ఒక అయోమయ స్థితిలో మీడియా సమావేశంలో ఏమేమో మాట్లాడుతున్నారంటూ కూడా చెప్తున్నారు.
ఎస్ ఇందు గారు, సో ఇదన్నమాట పరిస్థితి. నిజంగా ఈ లిక్కర్ స్కామ్ గురించి అయితే ప్రతి ఒక్క యూత్ ఆలోచించాల్సిన విషయం కదా.
అవును అవును
యాక్చువల్లీ ఎన్ని కోట్లు ఏంటి మైనింగ్ స్కామ్ అని, ఇట్లా లిక్కర్ స్కామ్ అని చెప్పుకుంటూ వెళ్తుంటే ఇంకొక ఇంకొక స్కామ్ వస్తూనే ఉన్నాయి యాక్చువల్లీ.
అవును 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 అవును
సో వీటి గురించి నిజంగా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయమే కదా.
అవును అవును.
సో చూద్దాం ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో. So let's watch it.
Okay, thank you.